వైసీపీ ప్రభుత్వ హయాంలో గత ఐదేళ్లు ఒంటిమిట్ట రామాలయం నిరాదరణకు గురైందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రాంనారాయణ రెడ్డి అన్నారు. ఒంటిమిట్టకు చేరుకున్న ఆయన బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు. దేవాదాయ శాఖ మంత్రికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం ఆనం రాంనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం విడిపోయాక మనకంటూ ఒంటిమిట్ట రామాలయం ఆంధ్ర భద్రాచలంగా మారిపోయిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పండుగగా ఒంటిమిట్టలో శ్రీరామనవమి కళ్యాణోత్సవాన్ని నిర్వహించాలని చంద్రబాబు సూచించారని అన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
ఏదో కార్యక్రమం జరిపి వెళ్ళేవారు. వాస్తవానికి తిరుమల తిరుపతి దేవస్థానం అందులో అంతర్భాగమైనటువంటి కోదండరామస్వామి ఆలయం ఈ ఒంటిమిట్టలో ఎంతో ప్రాచుర్యానికి తీసుకురావాలి, ఎంతో ప్రసిద్ధికి తీసుకురావాలన్న తపన ఈనాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. భద్రాచలాన్ని వదులుకున్నాం, శ్రీరాముని వదులుకోలేము, ఆ సీతారాములు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడానికి మనం ఒంటిమిట్టని ఎంపిక చేసుకున్నాం. ఇవాళ దాదాపు పది మాసాలు అయింది నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి తిరిగి ఒకటొకటిగా అన్ని ప్రారంభిస్తూ వస్తూ ఉన్నారు. ప్రధానంగా దేవాదాయ శాఖకు సంబంధించి అనేక ఆలయాల్లో అనేక పండుగల్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర పండుగలుగా నిర్వహించడానికి కొత్తవి కూడా అనుమతులు ఇచ్చినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం మనం. నిన్ననే విజయనగరం జిల్లాలోని రామతీర్థంలో ఉన్నటువంటి సీతారాముల కళ్యాణాన్ని అక్కడ ఆలయంలో ఆ జిల్లా మంత్రిగానైనటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వంలో, ఫౌండర్ చైర్మన్ అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో అక్కడ నిన్న మనం సీతారాముల యొక్క కళ్యాణాన్ని జరుపుకున్నాం. అది మన రాష్ట్రంలో తొలి కళ్యాణం. ఇలా చేస్తూ భద్రాచలం రామాలయంలో జరిగినటువంటి సీతారాముల కళ్యాణం తరువాత ఆయా పరిస్థితులను బట్టి, నక్షత్రాలను బట్టి, తిథులను బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా నిర్ధారించుకుంటూ వచ్చినప్పుడు ఈ సంవత్సరం ఐదవ తారీఖున అంకురార్పణ జరిగినటువంటి ఈ ఒంటిమిట్టలో నిన్న శ్రీరామనవమి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. పదిహేను పదకొండవ తారీఖున స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ కళ్యాణోత్సవ కార్యక్రమాలని అన్నీ కూడా చేస్తూ వస్తున్నాం. పదకొండవ తారీఖున మరి రాష్ట్ర ప్రభుత్వ పండుగకి ముత్యాల తలంబ్రాలను, పట్టు వస్త్రాలను ఇవ్వమని ఆచారపూర్వకంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికారులు, చైర్మన్ గారు, దేవాదాయ శాఖ అందరూ కలిసి ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించిన మీదట వారు ఇక్కడికి రావడానికి నిర్ణయించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారి కళ్యాణానికి వారు వస్తామని చెప్పే హామీతో మళ్ళీ ఒంటిమిట్ట రామ కోదండరామ ఆలయానికి పూర్వ వైభవానికి, పూర్వ ప్రసిద్ధికి ఇది సంకేతంగా మనం భావించవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కోదండరామస్వామి ఆలయాన్ని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆలయంగా తీర్చిదిద్దారు. భద్రాచలం శ్రీరామాలయంతో పాటు అంతటి గొప్పతనం ఈ ఆలయంలో ఉండాలని టీటీడీ అధికారులకు, పాలక మండలికి ఆదేశాలు ఇచ్చి పనులు మొదలు పెట్టమన్నారు. పనులు మొదలు పెట్టారు. ఇప్పటికే ఐదు సంవత్సరాలు అదే ఒరవడి సాగి ఉంటే ఒంటిమిట్ట మరొక రకంగా ఉండేది. ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం చేయబడ్డటువంటి ఈ ఒంటిమిట్టలోకి వెళ్ళి ఆలయ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఆశీర్వచనాలు తీసుకొని ఆయన వెలుపలికి వచ్చి కళ్యాణ ఉత్సవానికి కళ్యాణ మండపం వెళ్ళే వరకు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వేద ఆశీర్వచనాలు కూడా మనకి ఆలయంలో ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి శాంతి భద్రతల విషయంలో ఇటు విజిలెన్స్ టీటీడీ ఉంది, ఇటు ఎస్పీ గారు ఉన్నారు, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అంతా ఉంది. ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. అలాగే ఇవాళ నేను ముందే అడిగాను, గడిచిన సంవత్సరాల్లో ఎంతమంది భక్తులు ఈ కళ్యాణాన్ని వీక్షించడానికి వచ్చేవాళ్ళు, అది ఇప్పుడు మనం ఎంత అదనంగా వస్తారని ఆలోచన చేయాలని చెప్పి మరి ఇటు చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అందుకున్నారు. ఈ సందర్భంలో మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో జరిగేటువంటి తొలి ప్రభుత్వ పండుగ ఈనాడు మనకి జరుపుకుంటున్నాం, నిన్న ప్రారంభించుకున్నాం.
దీనికి పదకొండవ తారీఖున కళ్యాణోత్సవానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబ సమేతంగా రావడం, వారితో పాటు అనేక మంది రాష్ట్ర మంత్రులు, అనేక మంది పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రులు రావడం జరుగుతుంది. కళ్యాణం రోజున ఇంకా ఎక్కువ చేయడం జరుగుతుంది. దాదాపు డెబ్బై ఐదు వేల మందికి ఉండొచ్చు అని ఒక అంచనాతో చేస్తూ ఉన్నారు. అవసరమైతే ఇంకా కొంతమంది ఎక్కువైనా అందరికీ ప్రసాదం ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది. అద్నాలుగే అలాగే కళ్యాణోత్సవం రోజు చక్కెర పొంగలి, లెమన్ రైస్ ప్యాకెట్లతోటి ఎనభై వేల మందికి ఇవ్వడానికి ఇప్పటికే చర్యలు చేపట్టారు. దానికి అన్నిటినీ డిస్ట్రిబ్యూషన్ కూడా ఏ విధంగా చేయాలి, పరిచారకులు ఏ విధంగా ఉండాలి, సేవకులు ఏ విధంగా రావాలి, వాలంటీర్స్ ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఇప్పటికే ఒక ప్రణాళిక ఉంది. ప్రణాళిక ప్రకారం చేయడం జరుగుతుంది. అలాగే క్యూ లైన్లలో నుంచి గ్యాలరీస్లోకి వెళ్ళాక.